శరత్చంద్ర ఇంట్లో పసుపు దంచే కార్యక్రమం జరుగుతూ ఉంటుంది. అప్పుడు గగన్ అక్కడికి రావడంతో అందరూ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. ఇక దాంతో శరత్చంద్ర కోపంగా చూస్తూ ఉంటే అప్పుడు గగన్ I love you మావయ్య, I like you మావయ్య అంటూ శరత్చంద్రాని గట్టిగా హగ్ చేసుకుంటాడు. అందరూ ఆశ్చర్యంగా చూస్తూ ఉంటే గోరింటాకు సుజాత ఎందుకు బాబు అన్ని హగ్గులు అన్ని లైకులు అని చెప్పి అంటూ ఉంటుంది. You know గోరింటాకు, భూమిని నన్ను పెళ్ళయ్యేంత వరకు బయట తిరగొద్దని చెప్పి మామయ్య గారు చెప్పారట. అలా ఎందుకన్నారో తెలుసా గోరింటాకు? కాబోయే కొత్త జంట బయట తిరిగితే దిష్టి తగులుతుంది కదా, అందుకే మామయ్య ఆ ఉద్దేశంతోనే లంకంత కొంపుంది కదా, ఈ కొంపలో కలుసుకోండి అని చెప్పి ఆ ఉద్దేశంతో చెప్పారు అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఓ నీకు అలా అర్థమైందా బాబు అని చెప్పి గోరింటాకు సుజాత అంటూ ఉంటే అర్థం అవ్వడం కాదు, నిజమైన అర్థం అదే అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. భూమి ఇంకెందుకు ఆలస్యం, బయట మాత్రమే మనల్ని కలుసుకోవద్దన్నారు, ఇంట్లో కాదు, కమాన్ అంటూ గగన్ తన చేతిని భూమికి అందిస్తూ ఉంటాడు. భూమి గగన్ చేయి పట్టుకుని నవ్వుతూ లోపలికి వెళ్ళిపోతూ ఉంటే శరత్చంద్ర అపూర్వ కోపంగా చూస్తూ వాళ్ళ వెనకాలే వస్తూ ఉంటారు. ఇక పసుపు దంచిన కార్యక్రమం అయిపోవడంతో అందరూ కూడా ఇంట్లోకి వస్తూ ఉంటే గగన్ ఒక్కసారిగా వెనక్కి తిరిగి చూస్తూ, మేమేదో మాకు ప్రైవసీ ఉంటుందని లోపలికి వెళ్తూ ఉంటే మీరంతా ఏంటి మాతో పాటే వెనక్కి వస్తున్నారు అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. తర్వాత గగన్ అపూర్వ వైపు చూస్తూ, అవును చిన్నత్తయ్య, పెళ్ళైన తర్వాత మాకు ఫస్ట్ నైట్ ఏర్పాటు చేస్తారు కదా, ఏ గదిలో ఏర్పాటు చేస్తారని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. దాంతో అపూర్వ అదిగో ఆ పైనున్న గదిలో అనుకుంటున్నాం అని చెప్పి అంటూ ఉంటుంది. సరే అత్తయ్య, అయితే ప్రస్తుతానికి నేను భూమి ఇద్దరం ఆ గదిలోకి వెళ్తాము, ఆ గది అట్మాస్ఫియర్ మాకు కూడా అలవాటైనట్టుగా ఉంటుంది అని చెప్పి గగన్ భూమి మీద చేయి వేసి అలా తనని తీసుకెళ్ళిపోతూ ఉంటే శరత్చంద్ర అపూర్వ ఇద్దరు ఏమి చేయలేక అలా షాకింగ్గా చూస్తూ ఉంటారు. గగన్ భూమికి ముద్దు పెట్టబోతూ ఉంటే భూమి అందరూ చూస్తున్నారు అని చెప్పి భూమి దూరం దూరంగా జరుగుతూ గదిలోకి వెళ్ళిపోతుంది. భూమి వెనకాల గగన్ కూడా వెళ్ళిపోతాడు. ఇక ఆ డోర్ క్లోజ్ చేయడంతో శరత్చంద్ర టెన్షన్ పడుతూ ఉంటాడు. కోపంగా గదిలోకి వెళ్ళిపోతాడు. అప్పుడు అపూర్వ కూడా గదిలోకి వస్తుంది. ఇదంతా నీ వల్లే, మనమేమో పెళ్ళి ఆపడానికి ప్రయత్నిస్తున్నాము, ఇదంతా నాటకం ఆడుతున్నాము, కానీ ఆ గగన్ గాడు మనం నిజంగానే పెళ్ళికి ఒప్పుకొని చేస్తున్నామని చెప్పి ఇష్టం వచ్చినట్టుగా ప్రవర్తిస్తున్నాడు. నా కళ్ళ ముందే నా కూతురు మీద చేతులు వేసి ముద్దులు కూడా పెడుతున్నాడు. వాడిని చూస్తూ ఉంటే వాడిని ఏమీ చేయలేక ఒళ్ళు మండిపోతుంది అని చెప్పి శరత్చంద్ర రగిలిపోతూ ఉంటాడు. బావా నువ్వేం టెన్షన్ పడకు, ఈ పెళ్ళి ఎట్టి పరిస్థితుల్లోనూ జరగదు, నేను నీకు మాటిస్తున్నాను అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది.
మరోపక్క గగన్ భూమిని గదిలోకి తీసుకుని వెళ్తాడు. అప్పుడు భూమి దేని గురించో ఆలోచిస్తూ డల్గా కూర్చొని ఉంటుంది. ఏంటి భూమి, నువ్వు ఇలా డల్గా ఉంటే ఎలా? త్వరలో మనం పెళ్లి చేసుకోబోతున్నాము. పెళ్ళికి ముందు సంతోషంగా స్పెండ్ చేయాల్సింది పోయి నువ్వేంటి ఇలా డల్గా ఉంటున్నావు అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. బావా, మొన్న రెస్టారెంట్లో నేను ఏం చెప్పానో నువ్వు కూడా విన్నావు కదా. త్వరలోనే డ్యాన్స్ అకాడమీ మొదలుపెట్టి అందరికీ ఉచితంగా డ్యాన్స్ నేర్పిస్తానని చెప్పాను. అది మా అమ్మ కల కూడా. మా అమ్మ కలని నెరవేర్చాలని నేను అనుకుంటున్నాను. కానీ అది నాన్న ఒప్పుకుంటేనే సాధ్యమవుతుంది. నాన్నను ఎలా ఒప్పించాలో తెలియడం లేదు. అమ్మ చనిపోయింది డ్యాన్స్ వల్లే అని చెప్పి నాన్నకు డ్యాన్స్ అంటే అస్సలు ఇష్టం లేదు. పైగా ఇప్పుడు అకాడమీ పెడతానంటే ఎట్టి పరిస్థితుల్లోనూ నాన్న ఒప్పుకోరు అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఓ, నువ్వు కంగారు పడుతుంది దాని గురించా? ఏమీ కంగారు పడకు, నేనున్నాను కదా, అంతా నేను చూసుకుంటాను. మీ నాన్నను ఒప్పించే బాధ్యత నాది అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక దాంతో భూమి, నిజమా బావా, నాన్నని నిజంగా నువ్వు ఒప్పిస్తావా అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ప్రామిస్, నేను ఒప్పిస్తాను, అంత నేను చూసుకుంటాను, ఇక దాని గురించి నువ్వు టెన్షన్ పడొద్దు అని చెప్పి గగన్ అంటూ ఉంటే భూమి గగన్ని గట్టిగా హగ్ చేసుకొని గగన్కి ముద్దు పెడుతుంది. మరో పక్క అపూర్వకి సాధన ఫోన్ చేస్తూ ఉంటుంది. ఇక సాధన ఫోన్ చేయడంతో అపూర్వ కోపంగా, ఏ ఏంటి, ఎందుకు పదే పదే నన్ను కాంటాక్ట్ అవ్వాలని చూస్తున్నావు? మొన్నేమో ఇంటికి వచ్చి కలిసావు, ఇప్పుడు ఫోన్ చేస్తున్నావు, అసలు ఏమనుకుంటున్నావు అని చెప్పి అపూర్వ మండిపడుతూ ఉంటే, మేడం ఒక్క నిమిషం నాకు మాట్లాడే అవకాశం ఇవ్వండి, నేను ఇప్పుడు ఎందుకు ఫోన్ చేశానో చెప్తాను వినండి. ఆ భూమి ఉంది కదా, అదే చనిపోయిన శోభచంద్ర కూతురు. ఆ భూమి మొన్న నాకు రెస్టారెంట్లో కనిపించింది. వాళ్ళ అమ్మ చావుకి ఒక విధంగా నేను కూడా కారణం అన్న విషయం ఆ భూమికి తెలుసు కదా. నేను అక్కడ నాట్య ప్రదర్శన ఇచ్చి నా డాన్స్ అకాడమీ గురించి అందరికీ తెలిసేలాగా పబ్లిసిటీ చేద్దాం అనుకుంటే ఆ భూమి వచ్చి మొత్తం కూడా చెడగొట్టింది. నాతో డాన్స్లో పోటీ పడి అందరి ముందు నన్ను అవమానించింది. నేను డాన్స్ అకాడమీ పెట్టబోతున్నానని చెప్పి మైక్లో అనౌన్స్ చేస్తే తను నా డాన్స్ అకాడమీలో జాయిన్ అవ్వద్దని, నన్ను నమ్మి మోసపోవద్దని చెప్పి జనాలందరికీ కూడా చెప్పి నన్ను ఘోరంగా అవమానించింది. ఆ అవమానాన్ని నేను ఇంకా తట్టుకోలేకపోతున్నాను. అదే కాకుండా తనే ఉచితంగా అందరికీ డ్యాన్స్ నేర్పిస్తానని, త్వరలో ఒక డాన్స్ అకాడమీ కూడా పెడతానని కూడా మైక్లో అనౌన్స్ చేసింది. దాంతో జనాలంతా తనకి చప్పట్లు కొట్టి నన్ను మాత్రం హేళన చేశారు. ఆ అవమానాన్ని ఇప్పటికీ నేను భరించలేకపోతున్నాను.
ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ భూమి డాన్స్ అకాడమీ పెట్టకూడదు. ఈ భూమి డ్యాన్స్లో ఆ శోభచంద్రని మించిపోయేలాగా ఉంది. ఒకవేళ తను కనుక డాన్స్ అకాడమీ పెడితే నేను పెట్టబోయే డాన్స్ అకాడమీలో ఎవరూ కూడా జాయిన్ అవ్వరు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ అలా జరగకూడదు. అందుకు మీరు సాయం చేస్తారని మీకు ఫోన్ చేస్తున్నాను అని చెప్పి సాధన అంటూ ఉంటుంది. ఏంటి నువ్వు చెప్పేది నిజమా? అది డాన్స్ అకాడమీ పెడతానని జనాలందరి ముందు అనౌన్స్ చేసిందా? అయినా అది డాన్స్ అకాడమీ ఎలా పెడుతుంది? అది డాన్స్ అకాడమీ పెట్టాలంటే దానికి డబ్బులు కావాలి. మా బావ డబ్బులు ఇవ్వంది అది ఏమీ చేయలేదు. మా బావ ఇప్పుడు నా చేతిలో కీలుబొమ్మలాగా నేను ఎలా ఆడిస్తే అలా ఆడుతున్నాడు. మా బావకు నేను ఒక్క మాట ఒప్పుకోవద్దని చెప్తే ఎట్టి పరిస్థితుల్లోనూ మా బావ అందుకు ఒప్పుకోడు అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. దాంతో సాధన, ఏమో మేడం అదంతా నాకు తెలీదు, కానీ ఆ భూమిని చూస్తూ ఉంటే నాకు మళ్ళీ శోభచంద్రే తిరిగొచ్చినట్టుగా అనిపించింది. ఆ భూమి బతికుండడం వల్ల ఎప్పటికైనా మీకు కానీ నాకు కానీ ప్రమాదమే. కాబట్టి ఆ రోజు శోభచంద్ర చచ్చిపోవడానికి ఎలాగైతే నేను మీకు సాయం చేశానో ఇప్పుడు ఆ భూమి చనిపోవడానికి మీరు నాకు సాయం చేయాలి. నేను చెప్పేది మీకు అర్థమవుతుందా అని చెప్పి సాధన అంటూ ఉంటుంది. మీరు నాతో చేతులు కలిపితే ఆ భూమి భూమి మీద లేకుండా నేను చేస్తాను అని చెప్పి సాధన అంటూ ఉంటుంది. ఇక దాంతో అపూర్వ, దీన్ని గనక నేను రెచ్చగొడితే అప్పుడు ఇదే భూమి సంగతి చూసుకుంటుంది. అది భూమి మీద లేకుండా ఉండడమే నాకు కూడా కావాల్సింది కదా, అప్పుడు ఆస్తి అంతా కూడా నా కూతురి సొంతం అయిపోతుంది అని చెప్పి, అలాగే సాధన, ఒకప్పుడు నువ్వు నాకు హెల్ప్ చేసావు కాబట్టి నేను కూడా నీకు హెల్ప్ చేయాలని అనుకుంటున్నాను. భూమి ఒంటరిగా బయటకు వచ్చేలాగా నేను చూసుకుంటాను, రౌడీలతో దాన్ని లేపేయడం నీ పని అని చెప్పి సాధనకి అపూర్వ చెబుతూ ఉంటుంది. అలాగే మేడం, ఆ భూమి ఒంటరిగా బయటకు వచ్చేలాగా మీరు చేయండి, అంత నేను చూసుకుంటాను అని చెప్పి సాధన అంటూ ఉంటుంది. ఇక తర్వాత రోజు ఉదయాన్నే అపూర్వ భూమితో, అమ్మ భూమి, గగన్కి నీకు పెళ్లి ఖాయమైన తర్వాత నువ్వు గుడికి వెళ్ళి పూజ చేయించలేదు కదా, గుడికి వెళ్ళి పూజ చేయిద్దామని అనుకుంటున్నాను, నువ్వు కూడా నాతో పాటు వస్తే బాగుంటుంది అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఏంటో పిన్ని, ఈరోజు నా మీద లేనిపోని ప్రేమలన్నీ ఒలకబోస్తున్నారేంటి అని చెప్పి భూమి అంటూ ఉంటే, మీ పిన్ని నీ క్షేమం కోసం పూజ చేయించాలని అనుకుంటుంది కదమ్మా, నువ్వు కూడా వెళ్ళు అని చెప్పి శరత్చంద్ర భూమిని అపూర్వతో పంపిస్తాడు. ఇక అపూర్వ దారి మధ్యలో ఏదో ఫోన్ వచ్చినట్టుగా నటిస్తూ, అమ్మ భూమి, మా ఫ్రెండ్ ఎవరికో యాక్సిడెంట్ అయిందట, నేను అర్జెంటుగా వెళ్ళాలి, నువ్వు జాగ్రత్తగా గుడికి వెళ్ళి పూజ చేయించుకొని రామ్మా అంటూ అపూర్వ భూమిని ఒంటరిగా పంపిస్తూ తను మాత్రం ఇంటికి తిరిగి వచ్చేస్తుంది. ఓసే భూమి, నువ్వు వెళ్ళేది డైరెక్ట్గా ఆ నరకానికి, జరగబోయేది నీ పెళ్ళి కాదు చావు అని చెప్పి అపూర్వ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక భూమి ఒంటరిగా గుడికి వెళ్తూ ఉండగా కొంతమంది రౌడీలు భూమిని వెంటాడుతూ ఉంటారు. భూమి భయంతో పారిపోతూ ఉంటుంది. ఇక అలా పారిపోయి పారిపోయి ఒక చోట కుప్పకూలిపోవడంతో రౌడీలందరూ కూడా భూమిని చుట్టుముడుతూ ఉంటారు. ఇక సాధన ఆ భూమిని చంపేయండి అని చెప్పడంతో రౌడీలు భూమిని కత్తితో పొడవబోతూ ఉంటే అప్పుడే గగన్ అక్కడికి వచ్చి రౌడీల నుండి భూమిని సేవ్ చేస్తూ ఉంటాడు. ఇక అలా రౌడీలందరినీ కూడా చితక్కొట్టి గగన్ భూమిని కాపాడుకోవడంతో భూమి భయంగా గగన్ని గట్టిగా హగ్ చేసుకుంటుంది. భూమి, నీకేం కాదు, నేనున్నాను కదా, భయపడకు అని చెప్పి అసలు ఈ రౌడీలు ఎవరు, ఒకవేళ అపూర్వ పంపించిన రౌడీలు అయ్యుంటారా, ఎందుకు నిన్ను చంపాలనుకున్నారు అని చెప్పి గగన్ ఆవేశంతో రగిలిపోతూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్ ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.